హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది కాకరకాయ చేదు లేకుండా కాకరకాయ పొడి ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. మనకి కాకరకాయ కాకరకాయ కూడా తింటే చాలా మంచిది, కొంతమంది తినరు. ఇలా చేదు లేకుండా కాకరకాయ పొడి ఎలా చేస్తున్నానో కనీసం ఒక ఒక పదిహేను రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. వచ్చేయండి వీడియోలోకి. ఫస్ట్ బాండి పెట్టుకున్నాను. కాకరకాయలు ముందుగానే కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను. బాండి పెట్టేసుకొని ఆయిల్ వెలిగి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కువ పడుతుంది. కాకరకాయలు ముందుగా కడిగేసి ముక్కలు రౌండ్గా కట్ చేసుకున్నాను. కట్ చేసేసుకొని ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకొని కాకరకాయల ముక్కలు నూనె కాగంగానే ముక్కలు వేసేసాను. పసుపు ఉప్పు వేసేసి అలా కదిలేయకుండా ఒక మూత ఐదు నిమిషాలు పెట్టండి. మూత తీసేసాను. మూత తీసేసిన తర్వాత కొంచెం వేగాలి. వేగిన తర్వాత అట్లా తిప్పుతూ ఉన్నాను. మనం ఇది కొంచెం హైలో పెట్టాలి ఫస్ట్. హైలో పెట్టిన తర్వాత తర్వాత సిమ్లో పెట్టి కొద్ది కొద్దిగా అట్లా అక్కడే ఉండి క్రిస్పీగా వచ్చే వరకు మనం వేయించుకోవాలి. చూడండి, మధ్యలో మధ్య మధ్యలో పచ్చి పచ్చిగా ఉన్నాయి. అవి మధ్యలోకి లాగేసేయాలి. వేగినవేమో పక్క సైడ్గా అనేయాలి. అలా కొంచెం వేగుతూ ఉండాలి. వేగిన తర్వాత మొత్తం క్రిస్పీగా రాగానే ఒక ప్లేట్లో తీసేసేసుకున్నాను. మొత్తము తీసేసేసుకొని మళ్ళీ అదే నూనెలో ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక ఒక స్పూను మినపప్పు, కొంచెం జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, ఇంగువ ఇంగు కూడా వేసాను. ప్లస్ తర్వాత తిప్పుకున్నాను. ఇంగు వేసేసుకొని ఒకసారి తిప్పుకొని తర్వాత కొంచెం కొంచెం అంటూ కొంచెము ఒక గుప్పెడు తక్కువ కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసాను, ఒక పది కాయల దాకా. మొత్తం ఎర్రగా వేగాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఇదిగోండి ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత అవి కూడా ఒక ప్లేట్లో తీసి చల్లారబెట్టుకోండి. కాకరకాయలు ఇవి కూడా వేగిన తర్వాత చల్లారబెట్టుకోండి. నేను ఫ్యాన్ కింద పెట్టేశాను. తర్వాత ఇటు కర్రీ చేస్తున్నాను, దొండకాయ కర్రీ, కాయలు కాయలుగా. ఇది కూడా వేడివేడి అన్నంలోకి అన్నం ముద్దతో కాయ తినేస్తే ఎంత బాగుంటుందో, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు చేసుకున్నారా? చేసుకున్నట్లయితే కామెంట్ చేయండి. తర్వాత చల్లారినే మిక్సీ పెట్టుకున్నాను. మిక్సీ పెట్టుకొని పోపు అవన్నీ వేగినవన్నీ అందులో వేసేసాను. కొంచెం పచ్చ కచ్చపచ్చగా అయిన తర్వాత వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసేసాను. వెల్లుల్లిపాయలు కొంతమంది పొట్టు తీసుకుంటారు, నేనే తీసుకోలేదు. వెల్లుల్లిపాయలు ఒక గుప్పిడి వేసుకున్నా, చింతపండు కొంచెం వేసుకున్నా, ఐదు స్పూన్ల దాకా కారం వేసుకున్నాను, స్పూన్ స్పూనున్నరేమో ఉప్పు వేసుకున్నాను. మొత్తం ఇదిగోండి క్రిస్పీ ఇట్లా ముక్క మనం ఇట్లా అనగానే క్రిస్పీగా ఇట్లా అవ్వాలి. ముక్క అంత క్రిస్పీగా వేయించుకోవాలి. మనం సిమ్లో ఉండి అక్కడే దగ్గర ఉండి వేయించుకోవాలి. తర్వాత కచ్చాపచ్చిగా వేసుకోండి.
కారం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత మళ్ళీ తిప్పాను, మిగతా ముక్కలు వేసేసుకున్నాను. మనకి పంటికి కాకరకాయ ముక్క కానీ గింజ కానీ తగిలితే చాలా మంచిది. కొంతమంది చేదు ఉందని కాకరకాయ జోలికి పోరు, కానీ కాకరకాయ చాలా హెల్త్కి మంచిది మనకి. ఇలా ఇలా చేసుకోండి, చేదు ఉండదు అసలు. ఒకసారి ట్రై చేయండి. మీరు చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి. అలాగే నన్ను అది వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. ఇలా బెండ దొండకాయలు వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసుకున్నాను, తిప్పేసుకున్నాను. ఇదిగోండి ఈ కాకరకాయ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని లేకపోతే నూనె వేసుకుని అయినా తింటారు. నెయ్యి అయితే సూపర్ ఉంటుంది. తర్వాత రైస్లో నేను కార కాకరకాయ పొడి వేసుకున్నాను. దొండకాయలు అయిపోయింది కర్రీ. ఇది అంతకుముందు వీడియో పెట్టాను, మీకు చూడాలనుకుంటే చూడండి. ఇది వేడి వేడల్లో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలంటే పెద్దవాళ్ళు అందరూ ట్రై చేయొచ్చు. ఈ షుగర్ అది ఇది కూడా ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, చాలా మంచిది కాకరకాయ. షుగర్ ఉన్న వాళ్ళు కాకరకాయ జ్యూస్ తాగుతారు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి.